విశ్వ మేధస్సుతో అనుసంధానమవ్వడం ధ్యానం. ఈ ధ్యానం యొక్క ఉద్దేశము విశ్వ మేధస్సుతో అనుసంధానమవ్వటం. మీరు కోరుకున్నది ఏదైనా అప్రత్యక్షంగా ఉన్న శక్తిని భౌతిక రూపంలోకి మార్చడం. ఈ సాధన కోసం మీరు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోండి. అది ఏదైనా ఒక ఖచ్చితమైన వస్తువు కానీ లేక విషయం కానీ అయి ఉండాలి. సంబంధం కానీ ఒక ఖచ్చితమైన వస్తువు కానీ లేక విషయం కానీ అయి ఉండాలి. సంబంధం కానీ లక్షణం కానీ అయి ఉండాలి. ఉదాహరణ మనశ్శాంతి అటువంటివి అయి ఉండకూడదు. స్టెప్స్. ఈ ధ్యానం కోసం పూర్ణాత్మ స్థితిలోకి రండి. మీ తల చుట్టూతా ఒక గ్రిడ్ వర్క్ యొక్క కాంతి ఉందని, అది తిన్నగా పైకి ఉన్నత పరిధులలోకి వెళుతున్నట్లు ఊహించండి. అది పైకి వెళ్ళే కొద్దీ ఆ గ్రిడ్ వర్క్ సున్నితంగా అందంగా అవుతుంది. గ్రిడ్ వర్క్తో పాటు మీ ఎరుకను కూడా పంపించండి. భూమి యొక్క వాస్తవాన్ని వదిలి అవసరమైన ప్రపంచానికి అంటే విశ్వ మేధస్సులోకి వెళుతున్నట్లు ఊహించండి. 2. మీరు ఏది సృష్టి చేయాలనుకుంటున్నారో దాని యొక్క అప్రత్యక్ష శక్తిని మీరు కలుసుకోవడం చూస్తారు. దానిని చిత్రీకరించడానికి మీ ఊహాశక్తిని ఉపయోగించండి. దానికి ఒక నమూనా లేక రంగు ఉందా? దానిని మీరు స్పర్శిస్తున్నారా లేక ఫీల్ అవుతున్నారా? మీరు దానిని గుర్తుగా తయారు చేయగలరా అనేది చూడండి. 3. ఎక్కువ ఓపెన్గా, ప్రవాహంగా, సమతా స్థితిలో మీ ఊహను తయారు చేయండి. ఆ ఊహకు రంగులు అద్దడం ద్వారా, వాసన చేర్చడం ద్వారా, వినసొంపుగా ఉండే శబ్దాల ద్వారా ఇంకా బాగా దిద్దవచ్చు. రంగులు వేయడం ద్వారా నమూనాని ఇంకా అందంగా మలచవచ్చు. మంచిగా అనిపించేటట్లుగా పరిమాణాన్ని తయారు చేయవచ్చు. మీరు దేనిని సృష్టిస్తున్నారో దాని యొక్క అప్రత్యక్ష శక్తిని మీతో ఇంటరాక్ట్ అవుతున్నట్లు ఊహించండి. ఇప్పుడు దానికి కాంతిని కలపండి. ఏదైనా ఒక గుర్తుతో మీరు దానితో పనిచేస్తున్నట్లయితే గుర్తుతోనే ఇంటరాక్ట్ అవ్వండి. 4. ఇప్పుడు మీరు దీనిని మీ భౌతిక ప్రపంచానికి తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. మీరు దేనిని కావాలనుకుంటున్నారో దాని యొక్క శక్తి కాంతి యొక్క పరమాణువు రేణువులులాగా మారింది. ఈ రేణువులను మీరు ఊహించగలిగినంత ఉన్నత ప్రకంపనంతో సృష్టించండి. దాని శక్తిని కాంతి రేణువుల శక్తిలాగా మార్చి అప్రత్యక్ష లేక అస్పష్టత ఉన్న ప్రపంచాన్ని దాటి మీ భౌతిక ప్రపంచంలోనికి రావడాన్ని చూస్తారు. ఈ కాంతి రేణువులు కదలడం చూస్తారు. వాటికి ఆకారం, బరువు ఉంది. ఒకదానికొకటి దగ్గరగా వస్తున్నట్లు ఊహించండి. 5. మీరు కోరుకున్న దాని శక్తి యొక్క కాంతి రేణువులను గ్రహించడానికి మీ హృదయ ద్వారాలను తెరిచి ఉంచండి. ప్రేమతో పలకరించండి. మీ వైపు ఆకర్షింపబడుతున్న వాటిని అంగీకరించండి. 6. ఈ సబాటమిక్ లైట్ పార్టికల్స్, కాంతి పరమాణువులలోని రేణువులు మీ ప్రతి కణమధ్య భాగాన ఉన్న డిఎన్ఏలోకి తీసుకురండి. ఈ కాంతి రేణువులు మీ డిఎన్ఏలోకి చొచ్చుకుపోతున్నట్లుగా ఫీల్ అవ్వండి. మీ జీవితపు ప్రణాళిక అంతా డిఎన్ఏలో పొందుపరచబడి ఉంటుంది. మీ డిఎన్ఏ మీకు సహకరిస్తూ మీరు కోరుకున్న దానిని దాని యొక్క ఉన్నత ఎన్లైటెన్ ఆకారంలో మీ జీవితంలోకి తెస్తుందని ఊహించండి. మీ వస్తువు యొక్క కాంతి రేణువులు మీ డిఎన్ఏ ద్వారా మీ జీవితంతో సమతా స్థితిలోకి వస్తున్నాయి. అందువలన తేలికగా మీ దగ్గరకు వచ్చి మీ జీవితంలోని ప్రతి భాగంలోనూ అమరుతాయి. 7. మీరు కోరుకున్న దాని యొక్క కాంతి రేణువులు మీ డిఎన్ఏ నుండి అన్ని కణాలలోకి, అక్కడి నుండి మీ ఎమోషన్స్లోకి, మీ మేధస్సులోకి ప్రసరింపబడతాయి. 8. మీరేమి కావాలనుకుంటున్నారో అది మీ జీవితంలోకి వచ్చి సిద్ధంగా ఉన్నదని నటించండి. దానిని పొందియున్న మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు దానికి ఒక సమయాన్ని, ఖాళీని సృష్టిస్తున్నట్లుగా ఊహించండి. అది ఎంత ఖాళీని తీసుకుంటుంది? మీరు పెట్టేటప్పుడు అది సమయానికి ఎంత దగ్గరగా ఉంది అనేది గమనించండి. 9. మీరు దానిని ముందే పొందినందుకు కృతజ్ఞతలు చెప్పండి. స్థిరంగా మీరు మీ జీవితంలో దానిని పొందడానికి సిద్ధంగా ఉన్నారు. అది మీ దగ్గరకు వచ్చినప్పుడు దానిని గుర్తించడానికి, గ్రహించడానికి సిద్ధంగా ఉండండి. మీరు గదికి తిరిగి వచ్చిన తరువాత మీ జీవితంలోకి తెచ్చుకున్న ఈ కొత్త అనుబంధాన్ని ఫీల్ అవ్వండి.